నమస్తే, జనతా న్యూస్ కు స్వాగతం. ప్రభుత్వ స్థలాలు ఆక్రమించిన వారు ఏ పార్టీ అయినా సొంత పార్టీ అయినా సహించేది లేదని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. yadadri bhongir జిల్లా ఆలేరు తహసీల్దార్ కార్యాలయంలో 58 మంది లబ్ధిదారులకు 59 జీవో కింద ఇండ్ల పట్టాలను ఆయన నేడు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ప్రభుత్వ భూమి ఆక్రమణలపై తహసీల్దార్ సరైన విచారణ జరిపి చర్యలు తీసుకోవాలన్నారు. వారు ఏ పార్టీ వారైనా సహించేది లేదన్నారు. అదేవిధంగా 20 ఏళ్లుగా పట్టాల కోసం బాధపడుతున్న వారికి ఇప్పుడు పట్టాలు ఇవ్వడం చాలా సంతోషమన్నారు. ఆలేరు నియోజకవర్గంలో గత ప్రభుత్వం ఎన్నికల హడావిడిలో జర్నలిస్టులకు ఫ్లాట్స్ ఇచ్చింది, కానీ పొజిషన్ ఇవ్వలేకపోయిందని, దీంతో వారి సమస్యలు పరిష్కరించి వారికి సరైన పొజిషన్ అందజేస్తామని తెలిపారు. దీంతో పాటు ఆలేరు నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు 3500 నూతన ఇందిరమ్మ ఇళ్లను ఈ ప్రభుత్వం మొదటి విడతలో నిర్మాణం చేయించబోతుందని తెలిపారు. కొన్నేళ్లుగా బాధలు పడుతున్న భూ సమస్యలను తహసీల్దార్ ఒక్కొక్కటి పరిష్కరిస్తున్నారని తెలిపారు.
గత 10 సంవత్సరాలుగా ఎన్ని అవకాశాలున్నా పంచాలని ఎంతోమంది అఖిలపక్ష నాయకులు పోరాటం చేసినా కానీ కొంత వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఇవాళ ప్లాట్లు ఇస్తే కొంతమంది మాకు ఎదురవుతారు, కొంతమందికి ఇబ్బంది అవుతుందని చెప్పి 20 సంవత్సరాల నుంచి పంచినటువంటి ప్లాట్లు మొన్ననే వీళ్ళందరి సహకారంతో గౌరవ తహసీల్దార్ కూడా కలెక్టర్ గారి ఆదేశాలు, ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు గొల్లకొండలో 180 మందికి 27 సంవత్సరాల కల నెరవేర్చినటువంటి ఘనత తహసీల్దార్ గారి ముఖ్య పాత్ర. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, 20 సంవత్సరాలుగా ఇల్లు కట్టుకుని ఉండి కూడా అప్పు సప్పు చేసి ఇల్లు తీసుకొని పట్టా లేకపోవడంతో బ్యాంకులో లోన్ రాక దానికి ఏ విధమైన సెక్యూరిటీ లేక బాధపడుతున్న వాళ్లకు నా దృష్టికి రాగానే ఎంబడే చెప్పేసిన, ఏ పార్టీ అని ఉండని, గతంలో ఎవరిచ్చినా పేదోళ్ళ కోసం ఇచ్చిర్రు, అందులో ఏ పార్టీలను ఉండని 58 మంది వాళ్ళు మన ఆలేరు పట్టణ ప్రజలు, మన ప్రభుత్వాన్ని నమ్ముకున్న వాళ్ళు. మరి ఇప్పుడు న్యాయం చేయకపోతే ఎప్పటికీ న్యాయం కాదని చెప్పి తక్షణమే దాని మీద మళ్ళీ ఆర్డర్ కాపీ తయారు చేసి ఇవ్వాల్సిందిగా కలెక్టర్ గారి నుంచి ఆ ఎంఆర్ఓకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఈరోజు వీళ్ళందరి అఖిలపక్షం చేతుల మీదుగా తీసుకోవడం చాలా సంతోషం. కాబట్టి పెద్దలు చాలా విషయాలు చెప్తున్నారు. మనం గెలిచి 90 రోజులు అవుతున్నా ఇంకా దీని మీద క్షుణ్ణంగా ఆలేరులో ఉన్నటువంటి 1026 కానీ, ఇక్కడ పెద్దలు యాదన్న చెప్పినట్టు వెనుక ఉన్నటువంటి భూమికి అక్కడ బాట విషయంలో కానీ కొంతమంది అక్రమంగా ఆక్రమించుకున్న స్థలాలను కూడా పూర్తిగా పరిశీలించి వాళ్ళు ఏ పార్టీలైనా, నా సొంత పార్టీలైనా, ఏ పార్టీలైనా, ప్రతిపక్షాలైనా అలాంటిది మనం సహించేది లేదు. మనం గెలిచేంత వరకే పార్టీ ఉండాలి తప్ప ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేసినప్పుడే 10 కాలాల పాటు మన పేరుంటది, మన ప్రభుత్వం పేరుంటది, గౌరవ తహసీల్దార్ గారు ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల పేరుంటది. కాబట్టి దయచేసి ఎవరైనా అలాంటి అక్రమాలను పోషించకుండా ఎవరికైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి లబ్ధి జరిగే విధంగా మనం చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దాని మీద పూర్తిగా ఎంక్వైరీ చేసి ఇక్కడ ఉన్నటువంటి గౌరవ తహసీల్దార్ గారికి నేను కలెక్టర్ గారితో పూర్తిగా అధికారాలు ఇప్పించి అవసరమైతే పోలీస్ ప్రొటెక్షన్ పెట్టైనా సరే ఎవరైనా ఆక్రమించుకుంటే వాటిని తక్షణమే తీసేసే విధంగా, ఆక్రమించుకున్న దాంట్లో పేదోడు ఉంటే పేదోడికి సాయం చేద్దాం, కానీ ఇండ్లుండి ధనికంగా ఉండి అక్రమంగా పార్టీని అడ్డం పెట్టుకొని కబ్జా చేసుకున్న వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. ఏదో ఎలక్షన్ల కోసం ఆదర బాదర కూడా సర్టిఫికేట్లు ఇచ్చి వాళ్ళకి లేఅవుట్ చేయకుండా ప్లాట్ చేయకుండా మీకు ఇచ్చిన పో అంటే వాళ్ళు వాళ్ళు ఇలా తనక సచ్చే పేషం ఉంది. కాబట్టి అలాంటి వాటిని పూర్తిగా పరిశీలించి మా జర్నలిస్ట్ సోదరులు ఈ ఒక్క మండలమే కాదు 8 మండలాల్లో అన్నా మాకు పట్టాలు ఇచ్చారు కానీ ఇంకా లేఅవుట్ చేయలేదు, మాకు ఎక్కడ అలికేషన్ చేయాలన్నారు. దాన్ని కూడా మన గౌరవ కలెక్టర్ తోటి మాట్లాడినా ఖచ్చితంగా ఎవరికైతే ఏ ప్రభుత్వం ఇచ్చినా సరే వాళ్ళకి ఇచ్చింది కాబట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. దాన్ని కూడా ఏదైతే ఇక్కడ ఆలేరులో ఉన్నటువంటి మన జర్నలిస్టులకు కూడా ఇచ్చినటువంటి ఫ్లాట్లను ఎంబడి లేఅవుట్ చేయించి ఆ ప్లేస్ లో ఫ్లాట్లు నాటించి ఖచ్చితంగా ఒక నెల రోజుల్లో వాటికి ఖచ్చితంగా వాళ్ళ ఫ్లాట్లు ఏదైతే మీరు పట్టాలు ఇచ్చి తప్ప పొజిషన్ చూపించలేదు, ఆ పొజిషన్ చూపించే బాధ్యత ప్రభుత్వం మీద అధికారుల మీద ఉంది కాబట్టి వాళ్ళకు కూడా మనం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ముఖ్యంగా ప్రభుత్వాలు ఏదైనా ఉండొచ్చు, ప్రజలు ఏదైతే కోరుకొని ఎన్నుకున్న ప్రభుత్వంలో ఇక్కడ ప్రజాప్రతినిధిగా మనం న్యాయం చేయకపోతే ఇదే 20 ఏళ్ళు 30 ఏళ్ళ పోరాటం నడుస్తూనే ఉంటది, దానికి పోరాటం ఆజ్యం పోస్తూనే ఉంటది. కాబట్టి మనం వచ్చినప్పుడైనా దాన్ని ఎండ్ చేసి ఏ ప్రభుత్వం ఇచ్చిందని కాదు, అందులో ఏ లబ్ధిదారుడని కాదు, ఏ పార్టీ ఉందని కాదు, నిరుపేదలకు లబ్ధి జరగాలి, నిరుపేదలకు ప్లాట్లు అందాలి. ఇలాంటి 20 సంవత్సరాల నుంచి వాళ్ళు కోరుకున్నటువంటి ఫ్లాట్లలో వాళ్ళకు పట్టాలు ఇస్తే వాళ్ళకు బ్యాంకు లోన్లు కానీ వాళ్ళ సొంత జాగా ఉన్నట్టుగా వాళ్ళ మనసుకుంటది. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని గతంలో ఎవరైతే ఇంకా పట్టాలు తీసుకొని ఇండ్లు కట్టుకోక ఎవరికైనా ఫ్లాట్లు అమ్ముకున్నా కానీ దాన్ని కూడా వాళ్ళు ఏ రకంగా అమ్ముకున్నారు, దేనికోసం అమ్ముకున్నారు, వాళ్ళకి ఇళ్ళకి అమ్ముకున్నారా లేకపోతే జాగా డబ్బులుండి అమ్ముకున్నారా, దాని మీద కూడా మీరు ఎంక్వైరీ చేయాల్సిందిగా మీరు వారం 10 రోజుల్లో ఈ 2026 కానీ ఇక్కడ వెనకపోయే జాగలో అక్రమంగా ఎవరైనా ఆక్రమించుకున్నట్టయితే మా దృష్టికి తీసుకురండి. అవసరమైతే కలెక్టర్ కానీ డీజీపీ తోటి మాట్లాడి పోలీస్ ప్రొటెక్షన్ తోటి కూడా మనం తీద్దామని చెప్తున్నా. అందులో ఏ పార్టీలు ఉన్నా సరే వాళ్ళని ఖచ్చితంగా వెకేట్ చేయించాల్సిందే. ఆ ప్లేసుల్లో కొత్త వారికి ఇల్లు లేని వారికి ఇండ్లు ఇవ్వాలి. ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి కూడా మన ఆలయ నియోజకవర్గానికి 3500 ఇల్లు కేటాయించిండు. నేను చెప్పిన మా ఆలేరు ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం, ఇక్కడ గత ఇందిరమ్మ ఇచ్చినప్పుడు ఇల్లే తప్ప, గత ఇందిరమ్మ ఉన్నప్పుడు మంచిన భూ పట్టాలు తప్ప మళ్ళా భూ పంపిణీ చేయలేదు. కొత్త వారికి ఫ్లాట్లతో పాటు ఇందిరమ్మ ఇల్లు ఇంకొక 1000 ఇవ్వాలి. మా ఆలయ నియోజకవర్గానికి 4500 ఇల్లు రావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి కోరడం జరిగింది. ఈ వారం 10 రోజుల వాటి మీద కూడా గైడ్ లైన్స్ వస్తాయి. ముఖ్యంగా మా ఆడపడుచుల పేరు, మా అక్క చెల్లెల పేరు మీదనే ఇందిరమ్మ ఇల్లు ఇద్దామని కూడా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాంట్లో కూడా మేము ప్రభుత్వ దృష్టి తీసుకుపోయినా ప్రభుత్వ విప్గా, ప్రభుత్వంలో బాధ్యుడిగా చాలా మందికి ఈ 9.5 సంవత్సరాలుగా 7 ఏళ్ళు 8 ఏళ్ళు పెళ్లి చేసుకున్న అమ్మాయికి ఇవాళ రేషన్ కార్డు లేదు. మరి ప్రభుత్వంలో మనం మన అక్క చెల్లెల పేరు మీద మనం ఇల్లు ఇద్దాం అనుకుంటున్నాం. మరి వాళ్ళకి రేషన్ కార్డు లేకపోతే ఎట్లా వాళ్ళకి ఇల్లు కట్టుకుంటారు? పెళ్లి అయి 10 ఏళ్ళు అవుతున్నా, 9.5 సంవత్సరాలు అవుతున్నా ఎక్కడ కూడా ఇల్లు ఈ చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనకు వచ్చి 3,500లో ప్రతి గ్రామం 20 నుంచి 25, 30 ఇండ్లు కూడా, అంటే జనాభా బట్టి ఎక్కువ జనాభా ఉంటే 50 ఇండ్లు, తక్కువ జనాభా ఉంటే 20 కాబట్టి పేదోడి సొంత బీసీలకు 5 లక్షలు చేస్తే అయితే 6 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి గవర్నమెంట్ రోజు గమనిస్తూ నిన్న ఈడ సెలవులో మా చెల్లెలతోటి ఒక లక్షతోటి గతంలో ఇంట్లో ఆర్థికంగా ఉంటే ఆ ఇల్లు ఉంటది, ఆ ఇంట్లో పిల్లలు చదువుతోటి గతంలో రాజశేఖర సమయంలో మనం పావులా వడ్డీ ప్రభుత్వాలు ఆ పావుల వడ్డీని మీరు పెట్టి కోట్ల మిగిలిపోయింది. దాని కూడా ముఖ్యమంత్రి ఆలోచన చేసి ప్రతి గ్రామాన్ని సుమారు వడ్డీలు అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నిన్నే మన గ్రామం చేసిండు. ఈ పథకం వచ్చిన మా అక్క చెల్లెల పేరు మీద, మా తల్లుల పేరు మీద తోటి మీరు ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వాన్ని కోరుకుడు మీ చేత ఇవ్వబడ్డ ప్రభుత్వం ఇది పాలన కాబట్టి దీంట్లో పార్టీల ఖచ్చితంగా గెలిచేంత వరకు గెలిచేటప్పుడే పార్టీ తప్ప పేదోడికి ఇల్లు కావాలి, పేదోడికి ఆ లబ్ధిదారులు మన ప్రభుత్వం ముందుకుంది. మనం ఏదైతే ఆ ఐదు కూడా ముఖ్యంగా మహిళలకు కాబట్టి మీరు దేంట్లో గాంధీ రైతులు అన్న భావిస్తున్నాం రైతు బంధు అని. ఇప్పుడు 3.5 ఎకరాల్లో రైతు బంధు వేసినాం. ఈ వారం 10 రోజుల్లో 5 నుంచి 6 ఎకరాల వరకు కూడా రైతు బంధు పోతుంది. రైతుల కోసమే గవర్నర్ గారు కష్టపడుతుంది కాబట్టి అత్వారు రైతన్నలకు రుణమాఫీ మీద కూడా లాంటి రుణమాఫీ కూడా చేయబోతున్నాం కాబట్టి ఇంత మీ ప్రజా కాబట్టి ఎవరైనా ఎక్కడైనా ఈ ప్రభుత్వం కరెంట్ ఆదాయం కష్టం చేయడం వరకు.